నమస్తే, this is Kotha Nagaraju. Welcome to my channel Small TV. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక్కో హామీను నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది. మరి అదేవిధంగా భూమి కలిగినటువంటి రైతులకి రైతు భరోసాని ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారో, అదేవిధంగా ఎలాంటి భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా ప్రభుత్వం నుండి ఏదో రకంగా సాయం అందాలని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ మేరకు కూడా ఇటీవల ప్రభుత్వం కూడా ఓ ప్రకటన అయితే చేసిందని చెప్పాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కనీసం సెంటు భూమి లేనటువంటి పేదలకి, ఎవరైతే కూలీ పని చేసుకునేటువంటి పేదలైతే ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం నుంచి సాయం చేయాలని ఒక మానవతా దృక్పథంతో ప్రభుత్వం ముందుకు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఆ విధంగానే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఓ ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏంటి ఆ ప్రకటన అంటే, మరి ఉపాధి హామీ పథకంలో ఎవరైతే 100 రోజులు పనికి వెళ్ళారో ఆ యొక్క కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నట్లయితే వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం నుండి సాయం చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఏ ప్రాతిపదికన వీరిని ఎంపిక చేస్తారు అనేది ఇంకా విధి విధానాలు అయితే ఇంకా రూపకల్పన చేయలేదని చెప్పాలి. మరి చూసినట్లయితే ముందస్తుగా మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే తెల్ల రేషన్ కార్డు మాత్రం కలిగి ఉండాలి. అదేవిధంగా ఉపాధి హామీ కార్డు అంటే జాబ్ కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు ఉండి 100 రోజులు పని చేసినటువంటి కుటుంబానికే మరి సంవత్సరానికి 12,000 రూపాయలు అనేది వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ నెలలోనే 28వ తారీఖున కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఏదైతే కుటుంబం 100 రోజులు పనికి వెళ్ళి మరి ఉపాధి పొంది ఉన్నారో ఆ యొక్క కుటుంబానికే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతూ ఉంది. మరి ఈ 28వ తారీఖున అంటే డిసెంబర్ 28వ తారీఖున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. మరి మొదటి విడతగా అంటే సంవత్సరానికి 12,000 అంటే ఒక విడత 6 నెలలకోసారి, 6 నెలలకోసారి ఈ విధంగా మొదటగా రేపు 28వ తారీఖు ఈ పథకాన్ని ప్రారంభించి 6,000 రూపాయలు మరి యొక్క ఆ నిరుపేదల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఇంకా విధి విధానాలు ఇంకా రూపొందించలేదు. మరి ఎలాంటి విధి విధానాలు రూపొందిస్తారు? సుమారుగా 10 లక్షల కుటుంబాలకు ఈ యొక్క లబ్ధి చేకూరుతా ఉందని ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది.